రామాయణంలో బంగారు మాయలేడి కల్పితం కాదు, ఇదిగో ప్రూఫ్. ఎక్కడంటే రామాయణంలో సీతమ్మ తల్లిని తప్పుదోవ పట్టించేందుకు రావణుడి ఆదేశంతో మారీచుడు బంగారం లేడి అవతారం ఎత్తుతాడు. ఆ బంగారం లేడిని కావాలని సీత కోరడం, దానికోసం రాముడు బయలుదేరటం, చివరికి బాణం సంధించి దానిని చంపడం, ఆ తర్వాత రావణుడు రావడం, సీతను ఎత్తుకెళ్లడం వంటి పరిణామాలు జరుగుతాయి. వాస్తవానికి అలాంటి బంగారు వర్ణంలో ఉన్న జింక ఉందా? రామాయణంలో మారీచుడు బంగారు వర్ణంతో ఉన్న జింకలాగా మాయ అవతారం ఎత్తుతాడు కాబట్టి బంగారు వర్ణంలో ఉన్న జింక అనేది అబద్ధమని ఇప్పటి వరకు అందరూ అనుకున్నారు. కానీ అలాంటి బంగారు వర్ణంలో ఉన్న జింక ఈ భూమి మీద ఉందని తెలిసింది. సుశాంతనంద అనే ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ IFS అధికారి తన ట్విట్టర్ ఎక్స్ ఖాతాలో బంగారు వర్ణంలో ఉన్న జింక ఫోటోను పోస్ట్ చేశారు. రామాయణంలో నిజమైన బంగారు జింక ఇదిగో, శరీరం మొత్తం బంగారు వర్ణం, దానిపైన తెల్లటి మచ్చలు, మిళితమైన తలభాగం, దాని కింద తెల్లటి వెంట్రుకలు. చూడటానికి ఇది రామాయణంలో బంగారు వర్ణపు జింకలాగా ఉంది. ఒడిశాలోని అడవుల్లో ఇది కనిపించింది. ఇది అత్యంత అరుదైన జింక, మచ్చలతో కనువిందు చేస్తోంది అంటూ ట్విట్టర్ ఎక్స్ లో ఆయన అధికారి రాసుకొచ్చారు. మన దేశంలో సాంబార్ జింకలు, చుక్కల దుప్పెలు, మనబోతులు ఎక్కువగా ఉంటాయి. తెలుగు రాష్ట్రాల్లో అడవుల్లో చుక్కల దుప్పెలు విస్తారంగా కనిపిస్తాయి. కానీ ఇప్పటి వరకు బంగారు వర్ణపు జింక కనిపించలేదు. తొలిసారిగా రామాయణంలో మాదిరి బంగారు జింక ఒడిశా అడవుల్లో అధికారులకు కనిపించింది. అడవుల్లో ఏర్పాటు చేసిన కెమెరాల్లో ఆ జింక చిక్కింది. చూడటానికి ఎంతో బలిష్టంగా ఉన్న ఆ జింక ఒంటిపై తెల్లటి చుక్కలు, బంగారు వర్ణపు చర్మంతో మెరిసిపోతుంది. పగలే ఇంతటి కాంతిని వెదజల్లుతుంటే రాత్రైతే మరెంత అందంగా ఉంటుందో చెప్పవచ్చు. ఒడిశా ప్రాంతంలో అనువైన పచ్చిక మైదానాలు ఉండడంతో ఈ జింక ఇక్కడ పెరుగుతోందని అటవీ శాఖ అధికారులు అంటున్నారు. అయితే అలాంటి జింకలు ఇంకా ఉన్నాయా, లేకుంటే జింకల్లో జన్యుపరమైన మార్పుల వల్ల ఇది పుట్టిందా అనే దిశగా అటవీ శాఖ అధికారులు పరిశోధనలు చేస్తున్నారు. కాగా బంగారు వర్ణపు జింకల్లో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుందని అటవీ శాఖ అధికారులు అంటున్నారు. ఇవి చలాకీగా ఉంటాయి, ఏ మాత్రం అలసిపోవు. అడవుల్లో ప్రత్యేకమైన గడ్డిని మాత్రమే తింటాయి. వీటి ఆవాసాలు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. పులి, సింహం వంటి క్రూర జంతువులు ఈ జింకల మాంసాన్ని తినేందుకు ఎక్కువగా ఇష్టపడుతుంటాయి. ఇవి అడవుల్లో అత్యంత ప్రత్యేకంగా ఉంటాయని అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు.